ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు శివానందలహరిలోని 65వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, పరమశివుని పాదారవిందములు సేవించే వారికి దుర్లభం ఏమీ లేదు శంకరులు రూఢిగా చెప్పారు. ముందుగా శ్లోకం అయితే విందాము. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరా కోటీరోజ్వల రత్న దీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాద పద్మభజనం తస్యేహ కిం దుర్లభం. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, వక్షస్థాడన శంకయా విచలితః వైవస్వతః నిర్జరాః కోటిరోజ్వల రత్న దీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూః తనోతి నిభృతాశ్లేషం భవానీపతే చేతః తవ పాదపద్మభజనం తస్య ఇహ కిం దుర్లభం. ఇక టీకా గురించి మనం విందాం. హే భవానీపతే, ఓ పార్వతీనాథ, యచ్చేతః ఏ పురుషుడి చిత్తము తవ నీ యొక్క పాద పద్మ భజనం పాద కమలముల యొక్క సేవ చేస్తుందో దృష్ట్వా అతడిని చూచి వైవస్వత యముడు వక్షస్థాడన శంకయ రొమ్మును తంతాడేమో అనే భయంతో విచలిత పారిపోతున్నాడు. నిర్జరాహ దేవతలు కోటి రోజుల రత్న దీపకలిక నీరాజనం కోటీర కిరీటములు యందు ఉజ్వల ప్రకాశిస్తున్న రత్నదీప దీపములు వంటి రత్నముల యొక్క కలిక అంకురముల చేత నీరాజనం మంగళహారతులు కుర్వతే చేస్తున్నారు. ముక్తివధూహు ముక్తికాంత నిభృతాశ్లేషం నిభృత గాఢమైన ఆశ్లేషం ఆలింగనాన్ని తనోతి చేస్తున్నది. తస్య ఆ భక్తుడికి ఇహ ఈ లోకమందు దుర్లభం లభ్యము కానిది కిం ఏది అంటే ఏమీ ఉండదు అని అర్థం. ఇంకా తాత్పర్యం అయితే విందాం. పార్వతీనాథ, ఎవడి చిత్తము నీ పాద పద్మ భజనం చేస్తుందో అతడికి ఈ లోకంలో పొందశక్యం కానిది ఏముంటుంది? ఏమీ ఉండదు. యముడు కూడా నీవు తన రొమ్మును తంతావనే భయంతో కంపిస్తాడు. అనగా అతడి దగ్గరికి రాడు. దేవతలు తను తమ కిరీటములు యందు ప్రకాశించే రత్నములనే దీపాలతో నీరాజనం ఇస్తాడు. ముత్తికాంత అతడిని చూసి బిగియార కౌగలించుకుంటుంది. ఇక్కడ వివరణ ఏంటంటే, శంకరులు ఈశ్వరుతో ఇలా చెప్పారు. ఓ భవానీ నాయక శివ, నీ పాద పద్మాలు సేవించి చిత్తం కలవాడికి దుర్లభం ఏమీ ఉండదు. అటువంటి నీ పాదభక్తుడిని చూసి వైవస్వతుడు అనగా వివస్వతుడు అనగా సూర్యుని కుమారుడైన యముడు నీవు తన గుండెల మీదకి ఎగిరితంతావేమో అని భయపడి పారిపోతాడు. దేవతలు ముదిమి చావు లేనివారు. వాళ్ళంతా వారి వారి కిరీటాల్లోని కాంతులను ప్రసరిస్తోన్న రత్నాలని దీపం ముగ్గులతో మొగ్గలతో అతడికి నీరాజనాలు ఇస్తారు. ముక్తికాంతపై చెప్పిన లక్షణాలు గలవాడిని చూసి సంతోషిస్తూ నిండు కోగిల్లో అతడిని బంధిస్తుంది. అటువంటి వాడికి లభ్యం కానిది ఏమీ ఉండదు. యముడికి శివభక్తుడే శివుడిగా అవుతాడు. దేవతలకు హృదయంలో ఈశ్వరుడు పాదపద్మాన్ని స్థిరంగా నిలుపుకున్నాడు.
పరమేశ్వరుడుగానే కనిపిస్తాడు. ముక్తికాంత కూడా అతడిని సదాశివునిగానే భావిస్తాడు. అంటే ఈశ్వరుడు తన భక్తునికి తనకు భేదం లేనట్లు చేసే కరుణా స్వభావుడు. మార్కండేయుడి కథ అయితే విందాం. మార్కండేయుడు మృకండు మహర్షి పుత్రుడు. అతడు తనకు ఆయుర్దాయము స్వల్పమైన సంగతి తెలిసి మృత్యుభయంతో ఈశ్వరుని ఆశ్రయించాడు. యముడు దానిని లక్ష్య పెట్టకుండా అతడి ప్రాణాన్ని తీసుకుని పోవాలనే ఆలోచనతో వచ్చి మార్కండేయుని తన పాశములతో బంధించాడు. శివుడు ఉగ్రుడే ఆవిర్భవించి యముడు వక్షస్థలంపై తన్ని అతడికి బుద్ధి వచ్చేటట్లు చేసి మార్కండేయుని చిరంజీవిగా చేశాట. అప్పటి నుండి భగవంతుని ప్రేమ ఎవరిపై ఉందో వారి జోలికి యముడు వెళ్ళడని పురాణాల్లో కథగా ప్రసిద్ధి అనమాట. వారి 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 చేసిన వారి త్రోవ దలపవలదు దూతలారా అని. యముడు దూతలకు శివభక్తుల జోలికి వెళ్ళవద్దని చెప్పినట్టు భాగవతంలో ప్రసిద్ధమైన కథ ఉంది. శ్లోకం విన్నాం కదా, మొదటిదైతే పాదానికి అర్థమైతే విన్నాం. వక్షస్థాడన శంక్యా విచలితో వైవస్వత. ఎవరు ఈశ్వర పాద పద్మం తన మనసులో ధ్యానిస్తారో వారి జోలికి యముడు సైతం వెళ్ళడని శంకర్లు చెప్పారు. వైవస్వత అంటే వివస్వంతుని కుమారుడు వివస్వంతుడు అంటే సూర్యుడు, సూర్యుని కుమారుడు యముడు. వక్షస్థాడనం వక్ష ప్లస్ తాడనం అంటే రొమ్ము మీద తన్నడం, తాడన శంక అంటే తంతాడేమో అని భయం. ఆ భయంతో యముడు విచలిత అంటే పరుగు పెడతాడట. వెనుక ఈశ్వర భక్తుడైన మార్కండేయుడి జోలికి యముడు వస్తే ఈశ్వరుడు యముడికి రొమ్ముపై తన్నాడు. కాబట్టి ఈశ్వర భక్తుడి జోలికి వెడితే ఈశ్వరుడు తన వక్షస్థలంపై తన్నగలడని శంకించి యముడు పరుగు తీస్తాడని భావము. తర్వాత నిర్జరాహ కోటిరోజ్వల రత్న దీప కలిక నీరాజనం కుర్వతే. నిర్జరాహ అంటే వార్ధక్యం లేని దేవతలు, కోటిరోజ్వల అంటే కిరీటాల్లో ప్రకాశించేది, రత్న దీప కలిక అంటే దీపాల వంటి రత్నముల యొక్క అంకురాలతో అనగా కిరీటాల్లోని రత్నాలనే దీపకాంతులతో అని భావం. నీరాజనం కుర్వతే అనగా హారతినిస్తారు. ఈశ్వరునికి కర్పూర హారతినిచ్చినట్లు వారి ఈశ్వర భక్తునికి కూడా రత్న దీపకాంతులతో హారతినిస్తారు. వారు శివభక్తుని పాదాలకు నమస్కరిస్తారని సారాంశం. తర్వాత దృష్ట్వా ముక్తి వధూస్తనోతి నివృతాశ్లేషం భవానీపతే. భవానీపతే అనేది సంబోధన. భవానీ అంటే భవుడైన ఈశ్వరుని భార్య, భవానీపతి అంటే పార్వతీపతి అయిన ఈశ్వరుడు. భవానీపతి అంటే ఓ ఈశ్వరా అని పిలుపు. దృష్ట్వా అనగా శివపాద పద్మభజనం చేసే భక్తుడిని చూసి, ముక్తి వధువు అనగా ముక్తి అనే కాంత, నివృత ప్లస్ ఆశ్లేషం అనగా గాఢలింగనాన్ని, తనోతి అనగా తనోతి అనగా చేస్తుంది. అనగా ముక్తికాంత శివపాద భక్తుణ్ణి బిగియార కౌగిలించుకుంటుంది అనగా ముక్తి అతన్ని వరిస్తుందని భావం. తర్వాత యచ్చేతస్తవ పాద పద్మ భజనం తస్యేహ కిం దుర్లభం. యచ్చేత అనగా ఎవరి మనసు, తవ అనగా నీ యొక్క అనగా ఈశ్వరుడి యొక్క పాద పద్మ భజనం అనగా పద్మముల వంటి పాదముల సేవను అంటే ఎవరు తమ హృదయాల్లో ఈశ్వర పాదాన్ని ధ్యానిస్తారు, తస్య వానికి ఇహ అంటే ఈ లోకంలో దుర్లభం అనగా పొందశక్యం కాని విషయం, కిం అనగా ఏముంటుంది అని ప్రశ్న. ఏమి ఉండదని సమాధానం. ఈశ్వర పాద పద్మ సేవారక్తులకు దుర్లభం ఉండదు అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారనమాట. తర్వాత మనం 66వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్థ. భగవాన్ యొక్క అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో స్వస్థ మంగళాని భవంతు. స్వస్థ హర మహాదేవ శంభో శంకర.